Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త 7వ అధ్యాయము 13వ వచనము. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. 14వ వచనం చూసినట్లయితే, జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాన్ని కనుగొనువారు కొందరే. ఇరుకు ద్వారాన్ని ప్రవేశించండి అని యేసయ్య చెప్తున్నారు. ఈ ఇరుకు ద్వారం ఏంటండి? జీవ మార్గము. అది జీవ మార్గము. ఇరుకు ద్వారము అంటే దేవుని మార్గంలో నడుచుకోవడం ఎంతో కష్టమండి. అంటే నాశనముకు పోవు ద్వారం వెడల్పంట, దాంట్లో సులువుగా వెళ్ళిపోవచ్చు, పాపంలో సులువుగా పడిపోవచ్చు. కానీ నీతిగా, యథార్థంగా, మరి దేవుడు చెప్పినట్లుగా పరిశుద్ధతగా జీవించాలి అంటే అది కష్టంగానే ఉంటుంది. కానీ ఆ కష్టమైన పనిని ఇష్టంగా చేసినప్పుడు దేవుడు మనకి జీవద్వారాన్ని ఇస్తాడు, జీవ మార్గాన్ని ఇస్తాడు. కాబట్టి ఆ ఇరుకు ద్వారాన్ని ప్రవేశించడానికి మనం కష్టమైన ప్రయత్నించాలి. జీవం, నిత్య జీవాన్ని దేవుడిస్తాడు. యేసయ్య అంటారు, పైనున్న వాటి గురించే కానీ కిందనున్న వాటిపైన మీ దృష్టి ఉండకూడదంటారు. కాబట్టి ఈ భూ సంబంధమైన వాటి మీద ఎక్కువగా మనం దృష్టి పెట్టే బదులు మరి పరలోక సంబంధమైన వాటి మీద దేవుడు చెప్తున్న మాట ఏంటి, ఆ పరలోక సంబంధమైన బహుమానాలు ఏంటి, ఆ దేవుడిచ్చు బహుమానాలు ఏంటో మనం తెలుసుకుని మరి పరలోక బహుమానాల కోసం వెతికినప్పుడు, దేవుని నీతిని రాజ్యాన్ని వెతికినప్పుడు ఆ ఇరుకు ద్వారమైన జీవ మార్గంలోనికి మనం వెళ్ళగలుగుతాం. నాశనమునకు పోవు మార్గము విశాలంగా ఉంటుంది. అందులో ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళిపోవచ్చు, ఎప్పుడు పడితే అప్పుడు పడిపోవచ్చు, ఎప్పుడు అందులోకి లాగేద్దామా అని అపవాది చూస్తూ ఉంటాడు. కాబట్టి అపవాది వలలో పడకుండా యేసయ్య మార్గంలో నడుచుకోండి. మరి మీ హృదయాలని నెమ్మదిపరచుకోండి. జీవ మార్గంలోనికి అందరూ ప్రవేశించండి. దేవుడు ఈ వాగ్దానం ద్వారా ప్రతి ఒక్క బిడ్డని బలపరచునుగాక. ఆమేన్.